Welcome to my YouTube channel. మా సన్న చూడు అల్లరి ఎలా చేస్తున్నాడో. ఒరే ఒరే, ఏంట్రా, దాన్ని తినేస్తావా ఏంటి? అలా చేస్తున్నావు? ఆన్ పక్కన ఏదైనా ఉంటే సరే లాక్కొని తినేయడానికి మొదలు పెడుతుంటాడు. వాళ్ళ సిస్టర్ అన్నమాట. వాళ్ళ సిస్టర్ ఏమో పక్కన ఉంది, వద్దురా అని చెప్తా ఉంది. అయినా వాడు వింటాడా? వినకుండా దాన్ని బట్టి లాగేస్తా లాగేస్తా ఉంటుంటాడు. ఫుల్ అల్లరి చేస్తూ ఉంటాడు వీడు.
No, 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 no.